అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అమ్మవారి చతుర్వింశ నామాలను మనం ఏ విధంగా అయితే పూజ చేసినట్లయితే ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మన పైన ఉంటాయి అనేది ఈ నా వీడియోలో తెలియజేయబోతున్నాను. ఈ వీడియో ద్వారా chaturvimshati నామాలను ఎలా చదవాలో తెలుసుకుందాము. ముందుగా chaturvimshati నామాలతో పూజ చేయటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాము. ఆస్తులు, పదవి, ధనము, సంపద ఏవి కోల్పోయినా కూడా తిరిగి పొందుతారని, పూర్వ వైభవము కలుగుతుందని, వారికి ధనాభివృద్ధి కలుగుతుందని, ఇంకా అభివృద్ధి చెందుతారని స్వయంగా అమ్మవారే చెప్పినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. ఈ ఇరవై నాలుగు నామాలతో ఎవరైతే ఈ ప్రక్రియలో ఏ ఒక్కటి చేసినా కూడా మనకి అంతా శుభమే జరుగుతుంది. ఇది నేను చెప్పింది కాదండి, ఇది పురా మన పురాణాలలో చెప్పబడింది. అలాగే నందూరి శ్రీనివాస్ గారి లాంటి మహాత్ములెందరో చెప్పిన మాటలను మీకు నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మొదటిది, మనకు తిరుమలలో ఆనంద నిలయంలోనికి వెళ్ళేటప్పుడు ఈ నామాలను చేస్తూ అమ్మవారిని చూసి తర్వాత స్వామిని చూసడం ఒక ప్రక్రియ. రెండవది,
తిరుచనూరులో పద్మ సరోవరంలో స్నానం చేసి ఆ మెట్టు మీద తూర్పు వైపుకు తిరిగి కూర్చొని మూడు సార్లు ఈ ఇరవై నాలుగు నామాలను చదివితే విద్య, ఆరోగ్యం, ఉద్యోగము ఏవి అయినా సమకూరుతాయి అని చెప్పబడింది. ఇది వరాహ పురాణం ప్రకారం చెప్పబడింది. మూడవది, ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నలభై రోజులు ఉదయము సూర్యోదయము టైంలో ఇలా చేసినట్టయితే మనకు అదే ఫలితం ఉంటుందని చెప్పారు. దీనికి ముఖ్యంగా ఉపయోగించాల్సినవి మారేడు పత్రాలు. మారేడు ఆకులను ఇరవై నాలుగు తీసుకొని ఒక్కొక్క నామం చదువుతూ అమ్మవారికి ఒక్కొక్క ఆకును మనము సమర్పించాలి. ఫస్ట్ మనము చేయాల్సింది దీపము వెలిగించుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న ఈ ఇరవై నాలుగు నామాలని మనం చదువుతూ ముందుగానే మనము శుభ్రంగా కడిగి చూ తీసుకోవాలి ఇలా ఆకులని. ఈ ఆకులను ఒక్కొక్క నామము చదువుతూ ఒక్కొక్క ఆకును వేసుకుంటూ మనము పూజ అనేది చేయాలి. మనం మామూలుగా ఎలా పూజ చేసుకుంటామో అలానే పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఈ ప్రక్రియని చేయాలి. అలాగే మనము ఎలా అంటే సంకల్పం చేయాల్సింది అన్ని పూజల్లో చెప్పినట్టుగానే సంకల్పము.
లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర దేవతా ప్రీత్యర్థం అని మనం సంకల్పం చేసి వినాయకుడికి పూజ చేసిన తర్వాత ఇలా ప్రక్రియని చేసినట్టయితే మనకు అంతా శుభమే జరుగుతుంది.
మీరు ఈ చతుర్వింశ నామాలను ఈ మూడు ప్రక్రియలలో ఏది చేయగలిగితే అది చేసుకోవచ్చు. ప్రసాదం విషయంలోకి వస్తే ఏ ప్రసాదమైనా పెట్టవచ్చు. రోజు నైవేద్యాలు పెట్టాలి అని ఏం లేదు. పండు కానీ, పాలు కానీ, బెల్లం కానీ ఏది మనము రోజు పూజలో ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. నేను మొదటి రోజు అనేసి బెల్లం అన్నం అనేది చేశాను. మనం ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, మారేడు పత్రాలు కంపల్సరిగా ఉండాలి. వాటిని మళ్ళీ మళ్ళీ యూజ్ చేయకూడదు. ఒకసారి ఉపయోగించే అవి నిర్మల్యం కిందనే తీసుకోవాలి. వాటిని పక్కకు వేసేసి మళ్ళీ కొత్త ఆకులను మాత్రమే తీసుకోవాలి. మామూలుగా మారేడు పత్రాలకు దోషం ఉండదు, మళ్ళీ కడిగి యూజ్ చేయొచ్చు అని అంటారు. అలా మాత్రం ఉపయోగించకూడదు. ప్రతిరోజు కొత్త మారేడు పత్రాలు ఇరవై నాలుగు కంపల్సరిగా తీసుకోవాలి.
అమ్మవారు స్వామివారు కలిసి ఉన్న ఏ ఫోటో తీసుకున్నా పర్లేదు. లేకపోతే మీ దగ్గర విగ్రహాలు ఉంటే విగ్రహాలకైనా ఈ పూజా విధానం అనేది చేసుకోవచ్చు.